RADHIKA, మక్తల్ మండలం, SATYARAM గ్రామం. బైబిల్ గ్రంథంలోని నాకు ఇచ్చిన వాక్యము యోహాను సువార్త 16వ అధ్యాయము 25వ వచనము. ఈ సంగతులు గూఢార్థంగా మీతో చెప్పి తిని, అయితే ఎన్నడూను గూఢార్థంగా మీతో మాటలాడక స్పష్టంగా తెలియజేయు గడియ వచ్చుచున్నది. ఇంతవరకు చెప్పిన వాక్యములు నిగూఢంగా ఉన్నవని మనుషులు వాటిని అర్థం చేసుకోలేక తికమక పడిపోవుచున్నారని చెప్పియున్నాము. అదే మాటనే యేసు చెప్పుచూ తాను నిగూఢంగా అర్థం కాకుండా చెప్పినది నిజమేనని ఒప్పుకొనుచు, రాబోవు కాలంలో నేను అలా చెప్పను, మీకు ప్రతిదీ స్పష్టంగా అర్థమగునట్లు చెప్పుదును అని అన్నాడు. వాస్తవంగా ఈ వాక్యము కూడా నిగూఢంగానే ఉన్నదని చెప్పవచ్చును. నేను కొంతకాలమునకు పోవుచున్నాను, తర్వాత పరిశుద్ధాత్మతో కూడిన ఆదరణకర్త వచ్చునని ప్రతిదీ విశదపరిచి చెప్పునని చెప్పిన యేసు, నేను పోనిదే నా ఆదరణకర్త రాడని చెప్పిన యేసు, నా పోకడ మీకు బాధగా ఉన్నా వచ్చిన వానిని చూసి సంతోషపడుదురు అని చెప్పిన యేసు, ఇప్పుడు కూడా నేను నిగూఢంగా చెప్పాను, తిరిగి నేను వచ్చిన తర్వాత మీకు ప్రతిదీ విశదపరిచి స్పష్టంగా అర్థమగునట్లు చెప్పుదును అని అంటున్నాడు. ఈ మాటలను బట్టి వచ్చేవాడు వేరొక ఆదరణకర్తనా, ఈయనే తిరిగి వస్తాడా అని అనుమానం కలుగుచున్నది. ఇక్కడ ఈ వాక్యం కూడా సందిగ్ధమునే కలగచేయుచున్నది. నమస్కారం.